Welcome to rasports. నేను మీ ramesh ని. అసలు ఈరోజు ఎస్ఆర్హెచ్ మ్యాచ్ చూడని వాళ్ళు అసలు తప్పకుండా ఈ మ్యాచ్ చూడాలి. అసలు t20లో ఇలాంటి మ్యాచ్ చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఏం మ్యాచ్ అది, అసలు ఎలా ఆడారు ఎస్ఆర్హెచ్ మ్యాచ్, అసలు ఇలా వీళ్ళు ఇలా ఆడతారా హైదరాబాద్ టీం అనేది, హైదరాబాద్ వాళ్ళకి నమ్మకం లేకుండా ఉందా, అలా ఆడారు ఈరోజు మ్యాచ్. ఫీల్డింగ్లోనైతే అద్భుతం. ఎలాగంటే వాళ్ళ క్యాచెస్ చూస్తే నితీష్ కుమార్ రెడ్డిను మళ్ళీ మన ఫీల్డర్ల క్యాచెస్ చూస్తే మీరు అద్భుతం అని అంటారు. అసలు అది క్యాచ్ పట్టడం కూడా అసాధ్యమైన క్యాచెస్ని వీళ్ళు తీసేసుకొని టీంకి క్యాచ్లు ఎంత ఇంపార్టెంట్ మనం ప్రతిసారి చెప్పుకుంటూ ఉంటాము. క్యాచెస్ పట్టిన ఏ టీం అయినా కానీ ఈజీగా విన్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయని ఈరోజు ఎస్ఆర్హెచ్ అది నిరూపించింది. ఫస్ట్ ఫీల్డింగ్కి దిగిన srh lsg వాళ్ళ షాట్స్ని అంతే పటిష్టంగా పైకి లేచిన బాలను క్యాచెస్ పట్టేసి వాళ్ళని పెవిలియన్ దగ్గర పట్టించింది. సూపర్ బౌలింగ్ కూడా ఈరోజు చాలా బాగా వేశారు వీళ్ళందరూ. కేవలం 20 ఓవర్స్లో వీళ్ళు చేసిన స్కోరు టోటల్గా ఎల్ఎస్జి చేసిన స్కోరు 165 పర్ 4 వికెట్స్. సూపర్గా వాళ్ళు కూడా ఆడారు. అంటే ఫస్ట్ కొన్ని వికెట్లు పోయినా కానీ తర్వాత వచ్చిన ఫోర్త్ బ్యాట్స్మెన్ బదాని నికోలస్ పూరన్ సూపర్గా వాళ్ళిద్దరు భాగస్వాములనే 101, 110 సంథింగ్ రన్స్ కొట్టారు. కానీ సూపర్గా ఆడారు. తర్వాత రెండో ఇన్నింగ్స్ బ్యాటింగ్ తీసిన ఎస్ఆర్హెచ్ అసలు వాళ్ళు ఏం ఆడారు, అసలు ఇద్దరు కలిసే అటు మొత్తం 9.3 ఓవర్స్లో ఈ మ్యాచ్ని ఫినిష్ చేశారు. అంటే మీరు అర్థం చేసుకోవాలి, అసలు సింగిల్స్ అనేవి దాదాపుగా చాలా తక్కువ లో తీసుకున్నారు వీళ్ళు. ప్రతి బాల్ని 4 6 4 6 4 4 ఇలా ప్రతి ఓవర్లో 4లు 6లు తప్ప సింగిల్స్ అనేవి చాలా రేరు. డాట్ బాల్ అనేది ప్రతి ఓవర్ అసలు కొన్ని ఓవర్లు అయితే డాట్ బాల్సే లేకుండా పోయింది. అసలు సూపర్గా ఆడారు వీళ్ళు. ఇలా ఆడితే అసలు ఏ మ్యాచ్ అయినా ఎదుటి ఉన్న టీము భయపడాల్సిందే. ఈరోజు ట్రావిస్ హెడ్ ఎలా ఆడాడు అని అంటే తను 16 బాళ్ళలోనే 50 రన్స్ కంప్లీట్ చేశాడు. అద్భుతం, అసలు సూపర్గా ఆడాడు. అదే 17, 18 బాళ్ళల్లో అదే అభిషేక్ శర్మ కూడా తను 50 కంప్లీట్ చేసేసాడు. సూపర్ 50 కంప్లీట్ చేయడమే కాదు, వీళ్ళిద్దరు కలిసి ఈ ఎస్ఆర్హెచ్ ఇన్నింగ్స్ని కంప్లీట్గా చేసేసి ఎస్ఆర్హెచ్ గెలుపుకి వీళ్ళిద్దరే, మేమిద్దరం ఉన్నా మీరు ఇక అవసరం లేదు, మీరు రావాల్సిన అవసరం లేదని ఎవ్వరికి మరొక ఛాన్స్ ఇవ్వకుండానే ఓపెనర్సే ఆ లక్నో సూపర్ జెయింట్ని ఓడించారని చెప్పేసి అసలు అద్భుతం ఈరోజు మ్యాచ్. అన్ని అవార్డ్స్ అన్నీ ఈరోజు ట్రావిస్ హెడ్కే వచ్చాయి. Best batsman, best sixer, best అన్నీ తనకే ఇచ్చేశారు. అసలు అలాగంటే ట్రావిస్ హెడ్ ఎలా ఆడో చూసుకోవాలి. మనం ప్రతిసారి ఒక మ్యాచ్ ఆడితే వాళ్ళు ఎంత స్కోర్ కొట్టారో, ఆ టీం ఎంత స్కోర్ కొట్టింది, ఈ టీం ఎంత స్కోర్ కొట్టింది అని చెప్పుకుంటాం. టీమ్ స్కోర్స్ అనేది కామన్, కానీ అందులో ఉన్న పర్ఫార్మెన్స్ ఎలా చేసుకుంటున్నారు అనేది మన వీడియో ద్వారా చర్చించుకుంటాం కదా ప్రతిసారి. ఈ రోజు కూడా మనం అదే చేస్తున్నాం. అసలు ట్రావిస్ హెడ్ను అభిషేక్ శర్మ ఇద్దరు కోఆర్డినేషన్లో ఆ సిక్సెస్, నువ్వు సిక్స్ కొడితే నేను సిక్స్ కొడతా, నువ్వు ఫోర్ కొడతా నేను ఫోర్ కొడతానని ఒక కాంబినేషన్లో వీళ్ళిద్దరు ఆడి ఆ మ్యాచ్ను కంప్లీట్ చేసేసారు. అసలు ఏ ఒక్క బౌలర్కి కూడా ఒక ఛాన్స్ ఇవ్వలేదు వీళ్ళు. అంటే ఒక క్యాచ్ ఇవ్వడం, అరే ఈ క్యాచ్ మిస్ అయింది, ఆ రన్అట్ మిస్ అయింది అనేది లేకుండా అంత పర్ఫెక్ట్గా ఈరోజు ఎస్ఆర్హెచ్ బాగాడింది. ఇంకొకటి చెప్పుకోవాలి, ఈరోజు ఎస్ఆర్హెచ్ క్యాప్టెన్స్ అయిన ప్యాట్ కమిన్స్ యొక్క బర్త్డే, ఆ బర్త్డేకి గిఫ్ట్గా వీళ్ళు ఇచ్చారని చెప్పేసి. ఎల్ఎస్జి కూడా తన వంతుగా బాగానే ఆడింది. కానీ ఫస్ట్ రాహుల్, తర్వాత డికాకు వీళ్ళ వికెట్లు త్వర త్వరగా పడిపోవడం వల్ల వాళ్ళు కూడా భారీ స్కోరుగా చేయలేకపోయారు. కానీ నికోలస్ పూరన్ను బదాని కొంచెం సమన్వయంతో ఆడి కనీసం ఈ స్కోర్ 165 స్కోర్ అన్న కొట్టగలిగారని అంటే చాలా మంచి స్కోర్ అని చెప్పేసేయాలి. అట్ the same time క్రికెట్లో ఇవన్నీ కామన్గా జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి పిచ్ ఒకరికి అనుకూలిస్తుంది, ఒకరికి అనుకూలించకపోవచ్చు. ఒకరికి బ్యాట్స్మెన్కి ఒక బాల్ కంఫర్ట్గా ఉంటుంది, ఒక బాల్ చాలా కష్టంగా ఉంటుంది. టోటల్గా ఈరోజు ఎస్ఆర్హెచ్ అనేది అద్భుతమైన ప్రదర్శన చేసింది. దీన్ని ఇలా ఆడితే మనము ప్లే ఆఫ్లో ఉండడమే కాదు, మిగతా టీమ్స్ కూడా కాస్తంత టైట్ పొజిషన్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటుందని మనం చెప్పొచ్చు. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.